భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా ఇరవైదవ మహాసభలు రేపు ఎల్లుండి అనంతపురం నగరంలో ఘనంగా జరుగుతున్నాయి. ఆ జిల్లా మహాసభలకు జిల్లా నలుమూల నుంచి పదివేల మంది కార్యకర్తలు, సానుభూతి పరులు అందరూ కూడా హాజరు కాబోతున్నారు. వాటితో పాటు ప్రజా సంఘాల నాయకులు, కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకులు అందరూ కూడా ఆ కార్యక్రమాలు రాబోతున్నారు. రేపు ఉదయం పది గంటలకు ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ దగ్గర నుంచి ప్రారంభమై కళలతో, అదేవిధంగా పెద్ద ఎత్తున రెడ్ షర్టులు వాలంటీర్స్తో, అక్కడ మహిళలతో అందరూ కూడా కవాతు నిర్వహించి అక్కడ కేఎస్ఆర్ కాలేజ్ దగ్గర పెద్ద ఎత్తున బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అగ్రనాయకులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్న పెద్దలు హాజరు కాబోతున్నారు. కాబట్టి జిల్లాలో జరుగుతున్న రైతుల పట్ల, కార్మికుల పట్ల, వ్యవసాయ కూలీల పట్ల, మహిళా కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఖరి నిరసనగా అక్కడ పెద్ద ఎత్తున బహిరంగ సభలో ప్రస్తావించడం జరుగుతుంది. ఈ ప్రభుత్వానికి ప్రభుత్వము చేసే గుణ పాలకులు చేసే అష్ట కష్టాలను రైతులు ఇబ్బంది పెడుతున్న దానిపైన ఎండగట్టడానికి కూడా పెద్ద వేదిక కాబోతుంది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా అందరూ హాజరు కాబోతున్నారు. కాబట్టి మనం కూడా సింగనమల ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున రెండు వందల మంది పైగా ప్రతినిధులు హాజరు కావాలని చెప్పి కూడా మనం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి జిల్లా మహాసభలో పెద్ద ఎత్తున అక్కడ జరగబోతున్నాయి. రెండు రోజుల పాటు జరుగుతున్నది. అక్కడ జిల్లాలో జరుగుతున్న రైతుల పట్ల అనేక సంస్థ దాని పట్ల పెద్ద నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల పట్ల అక్కడ ఆమోదించుకొని ఆ నిర్ణయాలన్నీ అక్కడి నుంచి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున కూడా మనం కూడా హాజరు కావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మనందరూ కూడా హాజరు కావాలా. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల పట్ల కానీ, ఎవరి మహిళల పట్ల కానీ, ఉపాధి హామీ శ్రామికుల పట్ల కానీ ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు. కేవలం కార్పొరేట్ రంగానికి సబ్సిడీలు ఇస్తున్నారు. కానీ ఇక్కడ రైతులు కష్టపడి చేస్తుంటే రైతులు ఇంతవరకు ఈ ఈ రెండు రోజుల నుంచి వర్షాలు వచ్చాయి, కానీ అప్పటికే పూర్తిగా ఎండిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు వర్షాలు వే విత్తనాలు వేయాలన్నా కూడా రైతుల దగ్గర లేని పరిస్థితి. అందుకోసము మేము కూడా రైతు సంఘంగా కమ్యూనిస్ట్ పార్టీకి అనేక సందర్భాల్లో పోరాటాలు కూడా చేశాం. ప్రత్యామ్నాయ విత్తనాలు హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా ఇవ్వాలా, అదేవిధంగా రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ కూడా అందించాలా అని చెప్పి కూడా పెద్ద ఎత్తున కూడా పోరాటాలు కొనసాగించి ఉపాధి హామీ శ్రామికులు కూడా వేతనాలు తొందరలో ఇవ్వాలా. అప్పుడు ఒక వేతనం ఇప్పుడు ఒక వేతనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం గుర్తించి రైతులు పడుతున్న బాధలను, కూలీలు పడుతున్న బాధలను కూడా ఒకసారి తెలియ తెలియజేస్తున్నాం మీకు అందరికీ. వీటిపైన కూడా మీరు కూడా ఆలోచన చేసి వాళ్ళకి సహాయ సహకారం అందించాలని చెప్పి కూడా తెలియజేస్తూ, కాబట్టి వీటన్నిటి సమస్యలపైన పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా మహాసభలు జరగబోతున్నాయి. అందుకోసం మనం కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతున్నాం. అందరూ కూడా సింగనమల నియోజకవ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా హాజరు కావాలని చెప్పి సిపిఐ రైతు సంఘము, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మనం కూడా శ్రేణులను పిలుపునివ్వడం జరిగింది.